బీరకాయ పొట్టు పచ్చడికి కావలసిన పదార్థాలు: బీరకాయ పొట్టు, ఒక కట్ట పుదీనా ఆకులు, 2 టమాటాలు, ఎండుమిర్చి లేదా పచ్చిమిర్చి మీ స్పైసీకి సరిపోయేంత, ఒక చిన్న అల్లం ముక్క, ఎల్లిపాయ ఒకటి, 2 టేబుల్ స్పూన్ల నువ్వులు, 2 టేబుల్ స్పూన్ పల్లీలు, 2 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు. స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని దాంట్లో బీరకాయ పొట్టు, పుదీనా ఆకులు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా అయ్యే వరకు కలుపుకొని తీసుకొని ఓ ప్లేట్లో పక్కకు తీసుకోవాలి. తర్వాత అదే కడాయిలో మనం ఇందాక చూపించిన ఐటమ్స్ అన్నీ ఫ్రై చేసుకోవాలి. కలర్ మారే వరకు ఫ్రై చేసుకొని తీసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి టమాటాలు కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమాటాలు కొంచెం మగ్గాక చింతపండు వేసుకొని ఇంకాస్త మగ్గించుకోవాలి. ఇందాక మనం వేయించి పెట్టుకున్న మిక్సీ జార్లో వేసుకొని అందులో వెల్లుల్లి, అల్లం వేసి మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత టమాటాలు, చింతపండు కలిపింది, పుదీనా ఆకులు, బీరకాయ పొట్టు కలిపి పేస్ట్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ కొన్ని వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా అయ్యే వరకు. మెత్తగా అయ్యే వరకు మిక్సీ పట్టుకోవాలి. ఈ పేస్ట్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్రైకి కావాల్సిన పదార్థాలు: 2 ఎండుమిరపకాయలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు. కడాయిలో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులో పోపు గింజలు వేసుకొని అవి ఫ్రై అయ్యాక కొంచెం పసుపు, కొంచెం చిటికెడు ఇంగువ వేసుకొని ఇందాక పట్టుకున్న పేస్ట్ని దాంట్లో వేసి ఫ్రై చేయాలి. ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసేసుకొని దింపేసుకోవాలి.